Audio Jungle. Audio Jungle.
మన తెలంగాణకు మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రులు భారీ ర్యాలీ నిర్వహించడం అవుతుంది. మోడీ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణకి ఇద్దరి మంత్రి పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది. బండి సంజయ్ గారికి, మన కిషన్ రెడ్డి గారికి. అదేవిధంగా మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా బీజేపీ ఎనిమిది సీట్లు సంపాదించుకోవడం చాలా గర్వంగా ఉంది. వచ్చే ఎలక్షన్లు మళ్ళీ ఎలక్షన్ల వరకల్లా ఎనభై తొంభై సీట్లు తెలంగాణలో గెలిచి మనం బీజేపీ పార్టీ మన కైవసం చేసుకొని మనము తెల భారతదేశం మొత్తం భారతదేశం మొత్తంలోనే తెలంగాణని ఆదర్శంగా చేయాలనే తపనతోని అందరం కష్టపడడం జరుగుతుంది. ఇవాళ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార అధికార అధ్యక్షుడు ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు మన ఆనంద్ గౌడ్ గారి మాట కోసం ఇవాళ మన తెలంగాణలో మనకు ఇవాళ సీకా బాలరాజ్ గౌడ్, నేను ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఇవాళ లష్కర్గూడ నుంచి మన గీత కార్మికులని తీసుకొని ర్యాలీ కోసం బయలుదేరడం జరుగుతుంది. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకు రెండు మంత్రి పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది. మన మోడీ గారు ఈయన ఇప్పుడు మన రూపాయిని మొత్తం డిజిటల్గా మార్చడం జరుగుతుంది. ప్రపంచంలో నూట యాభై దేశాలను మొట్టమొదటి దేశంగా తీర్చిదిద్దడానికి ఆయనకు అందరూ సహకరిస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకల్లా మన దేశం అన్ని దేశాల కంటే ముందంజలో ఉంటుందని కోరుకుంటూ ఆశిస్తూ జై భారత్ మాతాకి జై. మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్కు రావడం జరుగుతుంది. ఇవాళ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి విమానాశ్రయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు మన ఆనంద్ గౌడ్ గారి పిలుపు మేరకు లష్కర్గూడ గ్రామం నుండి ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి సిక్కా బాలరాజ్ గౌడ్ ఇవాళ గౌడ సంఘం నుంచి కులవృత్తులని తీసుకొని లక్ష్మయ్య గౌడ్, చంద్రయ్య గౌడ్, శ్రీనివాస్ గౌడ్, మల్లయ్య గౌడ్, కృష్ణయ్య గౌడ్లని వీళ్ళని ముస్తాదాతో తీసుకొని పోయి వృత్తుల సమస్యల గురించి వివరించడం జరిగింది. ఈరోజు పార్టీ కార్యాలయంలో ఇవాళ మన మన బీజేపీ పార్టీ కార్యాలయంలో ఇవాళ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బేగంపేట నుంచి పార్టీ కార్యాలయం వరకు చాలా పెద్ద ఎత్తున అన్ని కుల వృత్తుల వారు మన రాష్ట్ర వ్యాప్తంగా అందరి సమస్యలకి వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఎంతో బాగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. చాలా సంతోషంగా వ్యక్తం చేయడం జరిగింది. అందరూ ఇవాళ వాళ్ళకు మంచి ఇదే మంచి జరగాలని, దేశం భవిష్యత్తు కోసం వాళ్ళు మంచి ఆలోచన చేసి ప్రతి ఒక్కరి కులవృత్తులకి మంచి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.